మిత్రులారా నమస్తే, నేను మీ ప్రసాద్ మూర్తి. ఈరోజు మీకు ఒక మంచి ఫీస్ట్ ఆదివారం పూట. ఖచ్చితంగా మీరు ఈ వీడియో విన్న తర్వాత thanks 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 అని చెప్తారు ఖచ్చితంగా. ఛాలెంజ్. అంతేకాదు ఇంకో ఛాలెంజ్, ఇప్పుడు ఏ పుస్తకం అయితే పరిచయం చేయబోతున్నానో అది ఒక గంటలో మీరు పూర్తి చేయగలుగుతారు. కొంచెం స్పీడ్గా చదివితే, కాస్త స్లో రీడర్ అయితే ఒక పూటలోనే పూర్తి చేసేస్తారు. ఛాలెంజ్ మీరు ఎంతసేపట్లో పూర్తి చేస్తారని కాదు, మీరు ఆ నవల చదివిన తర్వాత తప్పనిసరిగా మీలో ఒక స్ట్రాంగ్ డిటర్మినేషన్, ఏదో మీకు తెలియనటువంటి స్ట్రెంగ్త్, మీలో మీకే ఏదో తెలియనటువంటి గొప్ప రాడికల్ చేంజ్ ఏదో వచ్చేస్తుంది. మీకు మీరు కొత్తగా కనిపిస్తారు. మీరు తప్పనిసరిగా ఒక వీరుడిలా అనిపిస్తారు మీకు మీరే. చూసుకోండి, ఇది నా ఛాలెంజ్, వాదా. తప్పనిసరిగా ఈ ఈ చిన్న నవల పరిచయం చేసిన తర్వాత మీకే అర్థమైపోతుంది. అదేమి లేదు, ఒక్క మాట మీకు గుర్తు చేస్తున్నాను. A man man can be destroyed but not defeated. ప్రపంచ సాహిత్యంతో పరిచయం ఉన్నటువంటి వాళ్ళకి ఈ వాక్యంతో తప్పనిసరిగా పరిచయం ఉంటుంది. ఇది ఎవరి నుంచి వచ్చింది? Nobel laureate, great writer Ernest Hemingway. ఆయన చాలా రచనల్లో ఈ థీమ్ని చెప్తాడు. ముఖ్యంగా ఆయన రాసినటువంటి The Old Man and the Sea, కేవలం ఇంగ్లీష్లో వంద పేజీలు కూడా ఉండనటువంటి ఈ నవల మొత్తం ప్రపంచవ్యాప్తంగా కూడా ఇప్పటికీ కూడా సంచలనంగా ఉంది. మనుషుల్లో కొత్త శక్తిని, ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని నింపేటటువంటి, పోరాట పటిమను నింపేటటువంటి ఒక్క గంటలో చదివి పూర్తి చేసే ఈ నవల కొన్ని కాలాల పాటు మనుషులకు పోరాట స్ఫూర్తిని అందించేటటువంటి నవల ఇది. అందుకనే ఈ నవల గురించి మీకు పరిచయం చేయాలని ఈరోజు చాలా క్లుప్తంగా పరిచయం చేస్తాను. దీన్ని తెలుగులో మన వాళ్ళు పబ్లిష్ చేశారు. చూడండి, అతడే ఒక సముద్రం అనే పేరు మీద ఇది ఎవరు అనువాదం చేశారు, ఎవరు పబ్లిష్ చేశారు అనేటటువంటిది నేను తప్పనిసరిగా చివరిలో మీకు అడ్రస్తో సహా ఫోన్ నెంబర్లతో సహా పెడతాను. ఇంత చిన్న నవల చూడండి, ఎంత చిన్న నవలు. కానీ ఈ నవల చదివితే మీరు తప్పనిసరిగా మారిపోతారండి ఖచ్చితంగా. This is my challenge. చూసుకోండి, మీరు విన్న తర్వాత మీకే అర్థమవుతుంది. సరే, ఇప్పటికే చాలామంది చదివి ఉంటారు. తెలుగులో కూడా రెండు మూడు అనువాదాలు వచ్చినాయి. నా చేతికి వచ్చినటువంటి రీసెంట్ అనువాదం ఇది. అయితే ఇది ఎర్నెస్ట్ హెమింగ్వే అనేటటువంటి ఆయన రాశాడు. ఆయన గ్రేట్ కొటేషను ఈ పుస్తకానికి ముందు ఉన్నటువంటి మాట కూడా అదే, man can be destroyed but not defeated. మనిషిని మీరు చంపేయగలరేమో కానీ అతన్ని ఓడించలేరు. ఎంత గొప్ప మాట చూడండి. సరే, ఇంత గొప్ప మాట చెప్పినటువంటి హెమింగ్వే చివరికి ఆయన జీవితంలో ఏమయ్యాడు ఏమిటి అనేటటువంటిది లాస్ట్లో చెప్తాను.
కానీ ఆయన ఈ నవలకు అంటే నైంటీ ఎయిటీన్ నైంటీ నైన్లో పుట్టాడు, సిక్స్టీ వన్లో చనిపోయాడు. ఈ నవలకు ఈ నవల ఫిఫ్టీ వన్లో రాశాడు, ఫిఫ్టీ టూలో పబ్లిష్ అయింది, ఫిఫ్టీ త్రీలో పులిట్జర్ ప్రైజ్ వచ్చింది, అలాగే ఫిఫ్టీ ఫోర్లో ఆయనకి నోబెల్ ప్రైజ్ కూడా వచ్చింది. దానికి రావడానికి కూడా ఈ చిన్న నవలే కారణం అని చెప్పేసి చెప్తారు. ఇది అయితే ఇప్పుడు వెంటనే క్లుప్తంగా అసలు ఏమిటి ఇందులో ఉన్నటువంటి స్టోరీ ఏమిటనేది. ఒక ముసలివాడు, వృద్ధుడు శాంటియాగో, కానీ బలిష్ఠుడు చాలా, అంటే శారీరకంగా ఏమాత్రమైనా కొంచెం కృంగిన మానసికంగా చాలా స్ట్రాంగ్ మనిషి. అతనికి ఒక శిష్యుడు లాంటి, కొడుకు లాంటి, మనవడు లాంటి ఉంటాడు, మను మనోలిన్ అనేటటువంటి వాడు. సో అతను అతని అతనితో పాటు ఆ శిష్యుడు లాంటి పిల్లవాడితో పాటు చేపలు పట్టేటటువంటి వాడు అనమాట. స్టోరీ నైన్టీన్ ఫార్టీలో సెట్టింగు, క్యూబాలో హవానా దగ్గర ఒక విలేజ్లో అతను చేపలు పట్టేటటువంటి వాడు. ఈ వృద్ధుడు ముసలివాడు శాంటియాగో, అతనికి శిష్యుడు లాంటి వాడు మనోలిన్. ఐదు సంవత్సరాల నుంచి ఆ శాంటియాగోతో అతను చేపలు పట్టి చేపల వేటకు వెళ్తూ ఉండేవాడు ఆ ముసలివాడితో పాటు. కానీ ఇప్పటికీ ఇప్పుడు మనం కథ చెప్పుకునే టైంకి అతనికి పద్నాలుగు సంవత్సరాలు, ఇతనికి ఎన ఎనభై నాలుగు రోజులుగా ఒక్క చేప కూడా దొరకలేదు. అందుకని నలభై రోజులు చూసి తల్లిదండ్రులు ఆ కుర్రవాణ్ణి, నువ్వు ఇక ముసలివాడితో వెళ్ళొద్దు, శాంటియాగోతో వెళ్ళొద్దు, నువ్వు వేరే పడవలో వెళ్ళు చేపలు పట్టడానికి అని చెప్పేసి చెప్తే, కానీ ఆ కుర్రవాడికి మాత్రం శాంటియాగో అంటే చాలా ఇష్టం. ఎందుకంటే అతను చేపలు పట్టలేకపోయి ఉండొచ్చు, కానీ ఎనభై రోజుల ఎనభై నాలుగు రోజుల, అంతకుముందు కూడా ఒకసారి ఎనభై ఏడు రోజులు చేపలు దొరకలేదు వాళ్ళిద్దరికి, అయినా సరే అతనితో పాటే ఉన్నాడు. కానీ ఆ శాంటియాగో అంటే ఆ పిల్లవాడికి చాలా ఇష్టం. అతని నిజాయితీ, అతని నిబద్ధత, అతని ప్రేమ, సో అతనిలో ఉన్నటువంటి ఆ determination, strong determination, fighting spirit, ఇవన్నీ కూడా పిల్లవాడికి చాలా ఇష్టం. నేను నీ కూడా వస్తానంటాడు ఈసారి, కానీ నువ్వు రావద్దంటాడు. కానీ నెక్స్ట్ డే మార్నింగు అతను చేపల వేటకు బయలుదేరడానికి ఈ కుర్రవాడే అవసరమైనవన్నీ కూడా కొనుక్కొచ్చి అతని పడవలో పెట్టి పొద్దుటే అతన్ని తీసుకెళ్ళి పడవలో ఎక్కించి వదులుతాడు. శాంటియాగో సముద్రంలోకి బయలుదేరతాడండి. ఇది మొత్తము ఐదు భాగాలుగా చేసినటువంటి ఈ నవల్లో మూడు రోజులు సుదీర్ఘమైనటువంటి పోరాటం సముద్రంలో జరుగుతుంది. The old man, ఈ శాంటియాగో. సో బయలుదేర పడవ వేసుకొని బయలుదేరతాడు. ఐదు రకాల గేలాలు వేసుకుంటాడు, తాళ్ళు, వాటికి కట్టాల్సినటువంటి ఆ కుక్కాలకి గుచ్చాల్సినటువంటి చిన్న చిన్న చేపలు, బైట్స్ అంటామే, అవన్నీ కూడా రెడీ చేసుకుంటాడు. లోపల లోపలికి లోపల లోపలికి ఎక్కడికెక్కడికో వెళ్తాడు. అతనికి అతను వెళ్తూ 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 తనకే తెలియకుండా చాలా దూరం వెళ్ళిపోతూ ఉంటాడు.
రోజంతా గడుస్తుంది, పొద్దుపోతుంది, మళ్ళీ రాత్రి అవుతుంది, మళ్ళీ తెల్లారుతుంది. ఒక చేప, పెద్ద చేప అతనికి పడుతుందన్నమాట. ఆ చేప ఇతనికి చిక్కదు, ఆ చేపను ఇతను వదలడు. ఇది ఫైటింగ్ అండి వాళ్ళిద్దరి మధ్య. ఈ ముసలివాడు ఎంత గ్రేట్ పర్సన్ అంటే, ఎంత స్ట్రాంగ్ అంటే, ఎప్పుడూ అపజయాన్ని అంగీకరించేటటువంటి మనిషి కాదు. నేచర్ మీద ప్రేమ ఉంది, సముద్రం మీద ప్రేమ ఉంది, చేపల మీద ప్రేమ ఉంది. తనలో తనే మాట్లాడుకుంటూ ఉంటాడు, బిగ్గరగా మాట్లాడుతూ ఉంటాడు. ఆకాశంతో, నక్షత్రాలతో, చేపలతో, సముద్రంతో, అలలతో, ఆఖరికి తన గేలానికి చిక్కు చిక్కుకున్న అతిపెద్ద చేపతో మాట్లాడుతూనే ఉంటాడు. భలే విచిత్రంగా ఉంటుందన్నమాట. అవడానికి చిన్న నవలే కానీ రాసిన తీరు, ఆ నవలను నవల అని కూడా అను అనం, దీన్ని నవలిక అని అనాలి, నవెల్ల అని అంటారు. సో ఇంత చిన్న పుస్తకంలో ఆ వాక్యాలు, ఆ ముసలివాడి మాటలు, ఆ పోరాటం, ఆ సందర్భంగా జరిగినటువంటి ఘర్షణ, ఇదంతా కూడా భలే ఉంటుందన్నమాట చదువుతూ ఉంటే. అది మొత్తానికి ఆ పెద్ద అతి పెద్ద చేప పడుతుంది. ఆ చేపను లాగుతూ లాగుతూ లాగడంతో ఇతని చేతులు రక్తాలు కారిపోవడం ఇదంతా కూడా జరుగుతుంటే మొత్తానికి ఎలాగోలాగా ఆ చేపను తన పడవ కడతాడు. మూడు రోజులండి, మూడు పగళ్ళు, మూడు రాత్రులు పోరాటం జరుగుతుంది ఆ చేపకు వీడికి మధ్య. చాలా అంటే ఆ చేపతో కూడా భలే భలే మాటలు మాట్లాడుతూ ఉంటాడనమాట. మధ్యలో ఆయనకి ఇష్టమైనటువంటి బేస్బాల్ హీరో అతన్ని కూడా తలుచుకుంటూ ఉంటాడు. అతనికి బేస్బాల్ అంటే ఇష్టం ఈ శాంటియాగోకి. అలాగే తను నీగ్రోతో ఒకసారి ఫైటింగ్ చేస్తాడు రోజంతా రోజంతా చేసి చివరికి గెలుస్తాడు. ఇతన్ని ఛాంపియన్ అని కూడా ఆ వాడలో అందరూ అంటూ ఉంటారు శాంటియాగో అని. అంత ఫైటర్ అనమాట ఈ ముసలివాడు. సో మొత్తానికి అంత అతిపెద్ద చేప, ఎంత పెద్ద చేప అంటే మీరు చెబితే ఆశ్చర్యపోతారు, పద్దెనిమిది అడుగుల చేప. ఈయన పడవ ఎంత నిడివి? కేవలం సిక్స్టీన్ ఫీట్. అంటే పడవ నిడివి కంటే పెద్దదైనటువంటి చేప ఇతని గాలానికి చిక్కింది. దాన్ని మొత్తానికి పడవకి చుట్టి తీరం వైపు బయలుదేరతాడు. కానీ ఇంతలోనే షార్క్స్, పెద్ద పెద్ద సొర చేపలు అన్నట్టు షార్క్స్ పెద్ద పెద్దవి ఉంటాయి కదా, అవన్నీ కూడా దాడి చేయడం మొదలుపెట్టి ఆ పెద్ద చేపను పట్టుకొని తినేయడానికి, వాటిని తరమడానికి కర్రతో కర్ర కట్టి చాకుతో మొత్తానికి పొడిచి అవి ఇవి చేసి వాటితో కూడా ఫైట్ చేస్తాడు. అసలే ఈ పెద్ద చేప చాలా తంటాలు పెట్టింది. కొన్ని కొన్నిసార్లు ఆ డైరెక్షన్లోకి, కొన్ని కొన్నిసార్లు ఈ డైరెక్షన్లోకి పడవను లాగేయడం, దాన్ని మళ్ళీ లాక్కుంటూ లాక్కుంటూ మూడు మూడు పగళ్ళు మూడు రాత్రులు దానితో పోరాటం చేసి అసలే అలసిపోయి ఉన్నాడు. మళ్ళీ ఈ షార్క్స్ దాడి చేయడం మొదలుపెట్టినాయి. అవి కొంచెం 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 ఈ తీరానికి వచ్చేలోపు మొత్తం ఆ చేపనంతా కూడా ఫ్లెష్ అంతా కూడా తినేసినాయండి. చివరికి స్కెలిటన్ మిగులుతుంది అంతే. ఆయన మధ్యలో అంటాడనమాట, చాలా మాటలు అంటూ ఉంటాడు.
Fish, I will stay with you until I am dead. ఏమనుకుంటున్నావు? ఇతను చేపలతో మాట్లాడతాడు, తన తనకు చిక్కిన చేపతో కూడా మాట్లాడుతూ ఉంటాడు, అన్నిటితో మాట్లాడుతూ ఉంటాడు అని చెప్పాను కదా. నేను చనిపోయే వరకు నీతో పాటు ఉంటాను, గ్యాప్ జాగ్రత్త గుర్తుపెట్టుకో అని చెప్పు అని చెప్తూ, and I will tell you what a man can do and what he endures. ఒక మనిషి ఏం చేయగలడో దాన్ని నేను చెప్తానని చెప్పి చెప్తాడు. అలాగే షార్క్స్ వచ్చి దాడి చేసినప్పుడు అలసిపోయి ఇక తన ఒక పోరాటం చేసేటటువంటి స్థితిలో లేనప్పుడు కూడా ఆయన ఒకటే మాట అంటాడు, man can be destroyed but not defeated. నన్ను మీరు ధ్వంసం చేయగలరేమో కానీ నన్ను మీరు ఓడించలేదని చెప్పి. సో మొత్తానికి ఏదైతే ఆ షార్క్స్ తినేసి వెళ్ళిపోతాయి, చివరికి వస్తాడు, అలసిపోతాడు, దాన్ని కట్టి తీరానికి తీసుకొచ్చి గుడిసె దగ్గరికి వెళ్ళి పడుకుంటూ పడుకుని పోతాడు. పాపం ఇతన్ని బాగా ప్రేమించేటటువంటి ఆ పిల్లవాడు చూసి, అరే చేతికి రక్తాలు కారుతున్నాయని చెప్పేసి ఏడ్చి అతని కట్లు కట్టి అక్కడికి వెళ్ళి చూస్తే జాలర్లు వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతారు, ఇంత పెద్ద చేపను వాళ్ళు ఎప్పుడు చూడలేదు. శాంటియాగో ముసలివాడు నీ శాంటియాగో కూడా చూడలేదు, ఎంత పెద్ద చేప, పడవ కంటే చాలా పొడవైనటువంటి పద్దెనిమిది అడుగుల అస్థి పంజరాన్ని, పెద్ద తలకాయతో ఉన్న అస్థి పంజరాన్ని ఆయన లాక్కొచ్చాడండి. ఇదండి కథ. సో మిత్రులారా, కథ చిన్నది, పోరాటం చాలా పెద్దది, మెసేజ్ అంతకంటే పెద్దది. మెసేజ్ ఏమిటి అంటే మనిషికి నేచర్కి ఉన్నటువంటి సంబంధము, మనిషికి నేచర్కి ఉన్నటువంటి ఘర్షణ, అలాగే ముసలివాడు పిల్లవాడు వీళ్ళిద్దరి మధ్య ఉండేటటువంటి ఫ్రెండ్షిప్, రిలేషన్, అలాగే వైఫల్యం చెందిన ప్రతివాడిని కూడా పనికిరాని వాడు కానీ తీసి తీసి కొట్టి పాడేయకూడదు. అతను కొన్ని అపజయాలు చవి చూడవచ్చు కానీ అతను పరాజితుడు కాదు. లోపల ఆ పట్టుదల, ఆ దీక్ష, ఆ కాంక్ష, ఆ పోరాడే శక్తి, ఆ ఫైటింగ్ స్పిరిట్ ఏదైతే ఉందో అవన్నీ ఉంటే తప్పనిసరిగా వాడు జయిస్తాడు. ఇట్లాంటివి అనేక అనేక సందేశాలన్నీ ఉన్నాయండి ఈ నవల్లో. అన్ని సందేశాల కంటే ముఖ్యమైనది ఏమిటయ్యా అంటే, నువ్వు చదువులో అపజయం ఎదురైందా, ఉద్యోగ అన్వేషణలో అపజయం ఎదురైందా, లేదా నీకు ఏమైనా నీకు అలవి కాని రోగాలు ఏమైనా నిన్ను బాధిస్తున్నాయా, నీ ఆత్మీయులు దూరమైతే నువ్వు దుఃఖంలో బాధపడుతున్నావా, ఇలాగ జీవితంలో అనేక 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 సంఘర్షణలతో మనిషి సతమతమైపోతాడు. కానీ నువ్వు ఎప్పుడూ కూడా పట్టు వదలవద్దు, పట్టు విడవద్దు. ముసలివాడైన శాంటియాగో ద్వారా ఎర్నెస్ట్ హెమింగ్వే చెప్పినటువంటి అద్భుతమైనటువంటి సందేశం ఈ మానవ జాతికి. అందుకనే నేను చెప్పాను, ఈ నవలను మీరు తప్పనిసరిగా తెప్పించుకొని ఒక్కసారి చదివి మిమ్మల్ని మీరు అద్దంలో చూసుకుంటే అస్త్రశస్త్రాలతో మీరు అక్కడ కనిపిస్తారు. దేనికి? మరో దేశంతో యుద్ధం చేయడానికి కాదు, మీ బాధలతో, మీ దుఃఖాలతో, మీ కోరికలతో, మీ మీకు అందని, మీకు చేజిక్కని మీ స్వప్నాలతో, దేనితో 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 ఏ విధంగా ఫైట్ చేయాలి, ఎలా చేయాలి, ఎంత పోరాట స్ఫూర్తి కావాలి, అవన్నీ కూడా మీలో వచ్చేస్తాయి. మీ పిరికితనం ముందు దూరం అయిపోతుందండి. మీలో ఉన్నటువంటి పిరికితనం తప్పనిసరిగా దూరం అయిపోతుంది. అది ఈ గొప్ప చిన్న నవల. ఎందుకు మరి నోబెల్ ప్రైజ్ వచ్చిందంటే అందుకే వచ్చింది. అంటే ఈ నవల రాసే విధానము, నవలలో ఉన్నటువంటి వాక్య నిర్మాణము, ఆ శిల్పము, అదంతా మీరు చదివి ఎంజాయ్ చేయగలుగుతారు. నేను చెప్పింది సింపుల్గా చిన్న స్టోరీ అంతే కదా నేను చెప్పింది. ఇప్పుడు మీకు నేను ఈ ట్రాన్స్లేషన్ ఎవరు చేశారనేటటువంటిది చెప్తాను, ఎందుకంటే మీరు ఇక ఆలస్యం చేయరు నాకు తెలుసు, తెప్పించుకొని చదువుకుంటారు. ఇది ఛాయా రిసోర్సెస్ సెంటర్ వాళ్ళు వాకిలి అమెరికా నుంచి ఉండే అమెరికా అమెరికాకు చెందినటువంటి పబ్లిషర్సు వాకిలి వారితో కొలాబరేట్ అయ్యి పబ్లిష్ చేశారు. వారి అడ్రస్ మీకు పెడతాను, ఇది దొరికే ఫోన్ నెంబర్స్ మీకు కూడా డిస్క్రిప్షన్లో పెడతాను. ఈ అనువాదం చేసింది ఎవరు ఇంతకీ తెలుగులో చక్కగా చేశారు ఎవరంటే స్వాతి కుమారి, అలాగే రవి వీరెల్లి. స్వాతి కుమారి, రవి వీరెల్లి. రవి వీరెల్లి మంచి రచయిత, కథకుడు. అలాగే స్వాతి కుమారి కూడా మంచి రచయిత్రి, సంపాదకురాలు, కవయిత్రి. సో వీళ్ళిద్దరూ కూడా చక్కటి అనువాదం చేశారు, మంచి అనువాదం చేశారు. ఈ ఎర్నెస్ట్ హెమింగ్వే గురించి తెలుసుకోవాలంటే మీకు కిరణ్ ప్రభ టాక్ షోకి వెళ్ళండి, తప్పనిసరిగా ఆయన గురించి ఒక ఎలాబరేట్గా మంచి ఎపిసోడ్ చేశాడు. So the old man and the sea అనే ఈ చిన్న నవలికని వీళ్ళు అతడే ఒక సముద్రం అని అద్భుతంగా అనువాదం చేసినటువంటి పుస్తకం అండి అది. తప్పనిసరిగా మీరు ఈరోజే ఆర్డర్ పెట్టి తెప్పించుకొని చదవండి. చదివిన తర్వాత అప్పుడు చెప్పండి, నేను ముందు ఛాలెంజ్ చేశానే, ఆ ఛాలెంజ్ కరెక్టా కాదా అనేటటువంటిది. అయితే ఒక మాట చెప్పాను స్టార్టింగ్లోనే, హెమింగ్వే ప్రపంచానికి ఇంత గొప్ప సందేశం ఇచ్చాడే, man can be destroyed but not defeated అని. కానీ హెమింగ్వే తన జీవితంలో ఓడిపోయాడు. ఆయన నైన్టీన్ సిక్స్టీ వన్లో ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. ఇంత గొప్ప నవల అందించినటువంటి, ఇంత గొప్ప పోరాట స్ఫూర్తిని మానవాళికి అందించినటువంటి, కాలాలు తరిగినా సరే ఈ పుస్త ఈ పుస్తకం యొక్క ఇంపార్టెన్స్ తరిగిపోకుండా ఇంత గొప్పగా రాసినటువంటి ఆ మహారచయిత జీవితంలో ఎందుకు ఓడిపోయాడు ఏమిటి అనేటటువంటిది మీరు చెప్పానే కిరణ్ ప్రభ టాక్ షోలో చూడండి. ఈ పుస్తకాన్ని తప్పనిసరిగా తెప్పించుకొని చదవండి మిత్రులారా. ఇది ఈ వీడియో మీకు నచ్చితే ఈ పుస్తకం గురించి మీరు వెంటనే మిత్రులకు ఈ వీడియో షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.